ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి న్యూస్ అయితే విజయక్రాంతి అనే ఒక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవమో ఎంతవరకు అవాస్తవమో అనేది ఎవరికీ తెలియదు. కానీ మనకిది కళ్ళకు చూడ్డానికి చాలా ఇంపుగా, వినడానికి సొంపుగా ఉంది. జనవరిలో PRC నివేదిక అంటూ రావడం జరిగింది. కొత్త ఏడాదిలో ఉద్యోగులకు సర్కార్ శుభవార్త అంటూ ఇరవై నుంచి ముప్పై శాతం ఫిట్మెంట్కు సుముఖత, ప్రభుత్వంపై భారం పడకుండా అమలుకు యోచన అంటూ ఒక న్యూస్ అయితే ఇచ్చారు. నిజంగా ఈసారి PRC ఇస్తే, అంటే PRC ఇవ్వడం అనేది, అది మనం చూడడం అనేది నిజంగా ఒక అద్భుతం. మరి అది ఆ అద్భుతాన్ని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చూస్తామో లేదో చూడాలి. PRC కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం కొత్త ఏడాదిలో శుభవార్త చెప్పే అవకాశం ఉంది. PRC కోసం రెండేళ్లుగా ఎదురు చూస్తున్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కొత్త ఏడాది వరకు మరికొంత సమయం వేచి చూడాల్సి ఉంది. జనవరిలోనే ఉద్యోగులకు శుభవార్త చెప్పే అవకాశం ఉంది. అయితే ఉద్యోగ ఉపాధ్యాయులు అడుగుతున్నంత కాకపోయినా ఉద్యోగుల మనస్సు నొచ్చకుండా ఫిట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. PRC ప్రకటించే ముందు ఒక్కసారి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీ అయి ప్రభుత్వంపై వ్యతిరేకత రాకుండా వారిని ఒప్పించి PRC ప్రకటించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. సమయానుగుణంగా PRC అమలు చేసే పరిస్థితి ప్రస్తుత రాష్ట్రంలో లేదు. PRC, DA ఏది ఇవ్వాలన్నా కానీ నిధులు కావాల్సిందే. కాబట్టి రాష్ట్ర ఆదాయ వ్యయాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ మధ్య కాలంలో నిర్ణయాలు తీసుకుంటా ఉంది. మరి PRC committee నివేదిక సిద్ధమై కూడా మూడు నాలుగు నెలల అవుతా ఉంది. కానీ మరి దీన్ని కావాలనే మరి ప్రభుత్వం అమలు చేయడం లేదంటూ న్యూస్ అయితే రావడం జరుగుతూ ఉంది. వెంటనే PRC కమిటీని ఏదైతే ఉందో అది నివేదిక తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుతా ఉన్నారు. ఉద్యోగులు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీంతో మరి దాన్ని అమలు చేయకుండా తప్పించుకునే పరిస్థితి లేదు. PRC నివేదికను రూపొందించే క్రమంలో మరి పదుల సంఖ్యలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘాలతో సమావేశాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి మరి ఆ దిశగా వెంటనే మరి PRC నివేదిక ప్రకటించి ఒక మంచి ఫిట్మెంట్ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.